Hi hello welcome back to our channel Vidyarams Rathod. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. సో ఇది మనం దసరా రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్. I hope మీరందరూ దసరా పండుగ బాగా జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. సో మా ఇంట్లో కూడా పర్లేదు, మేము బాగానే జరుపుకున్నాము. అండ్ దసరా రోజు కదా, పిల్లల్ని యాక్చువల్గా మేము విజయవాడ టెంపుల్కి వెళ్దామన్న ఆలోచనలో ఉండే, బట్ అది అనుకోకుండా క్యాన్సిల్ అయింది. సో ఫైనల్గా అయితే పిల్లల్ని బయటికి సరదాగా అలా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో బయటకైతే వచ్చామండి. సో ఎక్కడ అంటే ఎగ్జిబిషన్కి వచ్చాము. సో ఈ ఎగ్జిబిషను యాక్చువల్గా ప్రతి పండగ దసరాకి హాట్ ఇల్లందులో హాట్ అనే ఒక ప్లేస్లో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. అక్కడ కోట మైసమ్మ జాతర అయితే జరుగుతుంది. బట్ ఈ ఇయర్ అయితే మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. సో అందుకని ఈసారి పిల్లల్ని ఎక్కడో ఒక ప్లేస్ అయితే చూపించాలి, పాపం వాళ్ళకు ఫెస్టివల్ వైబ్స్ వాళ్ళలో కనిపించాలనే ఆలోచనతో మేమైతే ఒక ప్లేస్కి అయితే తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ ప్లేస్ అనమాట. ఎక్కడ అంటే మన కొత్తగూడెంలోనే ఒక డిగ్రీ కాలేజ్లో ఈ ఎగ్జిబిషన్ ప్లేస్ అనేది వాళ్ళు పెట్టారు. సో ఇది ఓవరాల్గా నేను ఇలాంటి ఎగ్జిబిషన్ చూడడం ఫస్ట్ టైం అనమాట. అంటే మన సర్కిల్లో. ఎందుకన్నానంటే ఈ మాట, యాక్చువల్గా ఎగ్జిబిషన్స్లో ఏముంటాయి, జస్ట్ నార్మల్గా జాయింట్ వీల్స్, ఫుడ్, పిల్లలు ఆడుకోవడానికి, సో ఇలా ఉంటాయి కదా. బట్ ఈసారి కొంచెం స్పెషల్ అట్రాక్షన్గా జలకన్య అనే ఒక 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 దాన్ని ఒక కాన్సెప్ట్ని పెట్టారన్నమాట. సో దాన్ని అరేంజ్మెంట్ చేశారు. సో అందుకోసము జనాలు కూడా చాలా భారీ ఎత్తున రావడము అండ్ అక్కడ అది ఒక స్పెషల్ అట్రాక్షన్గా కనిపించడం వల్ల ప్రతి ఒక్కళ్ళు అయితే వస్తున్నారండి. సో ఇక్కడ ఈచ్ వన్ ఒక పర్సన్కి వచ్చేసి టికెట్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సో మేము ఫైనల్గా టికెట్ తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. అండ్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ కూడా అద్రిపోయేలాగా డెకరేట్ చేశారన్నమాట. అంటే ఒక గుహ లోపలికి వెళ్తున్న ఫీలింగ్ వచ్చేలాగా ఇలా డెకరేట్ చేశారు. చూడండి, ఇక్కడ నిజమైన రాళ్ళు ఉన్నట్టున్నాయి కదా. సో ఇలా డెకరేట్ చేశారన్నమాట. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత నేనైతే చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే చాలా అంటే చాలా బాగా అసలు చూడగానే న్యాచురల్గా ఈ ప్లేస్ ఉంది అన్నట్టు అనిపించేలాగా వాళ్ళు అలా అక్కడ తయారు చేశారన్నమాట. సో ఎందుకు ఈ డైలాగ్ నేను అనాల్సి వచ్చిందో మీరు చూడొచ్చు. I think నాకు తెలిసి ఇక్కడ ఈ సరౌండింగ్ పీపుల్స్కి ఇది అయితే ఒక స్పెషల్ అట్రాక్షన్గా కనిపించిందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు ప్రతి ఫెస్టివల్కి కొత్తగూడెంలో అయితే ఎగ్జిబిషన్ పెడతారండి. ప్రతి అంటే ప్లేసెస్ వేరే చోట అయినప్పటికీ ఎగ్జిబిషన్ అయితే కంపల్సరీ పెడతారు. బట్ ఇలాంటి ఎగ్జిబిషన్ పెట్టారు. ఎందుకంటే జస్ట్ నార్మల్గా చెప్పాను కదా ఇందాక, ఓన్లీ ఆడుకునే విధంగా, ఫుడ్ తినే విధంగా అలానే ఉండేది. బట్ ఈసారి మాత్రము సంథింగ్ స్పెషల్ అన్నట్టుగా జనాలను అట్రాక్షన్ చేయడానికి ఇలా కొత్తగా ట్రై చేశారు. సూపర్ అంటే సూపర్ అనిపించింది. సో మేము లోపలికి వెళ్ళగానే ఈ ప్లేస్ మొత్తం మీరు చూశారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుంది. సో గ్లాసెస్తో పెట్టినట్టుగా అనిపించే విధంగా ఉంది. బట్ ఇవి గ్లాసెస్ కాదు. సో ఆ షీట్ ఉంటాయి కదా, ఆ షీట్స్ అన్నమాట ఇవి. సో ఈ షీట్స్తో ఇలా ఈ షేప్లో పెట్టి పైన ఫ్లవర్స్తో డెకరేట్ చేసి అండ్ కింద గ్రీన్ మ్యాట్ పెట్టారు. సో ఆ లోపల వైపు మొత్తం ఫ్లా ప్లాస్టిక్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ మొక్కలేనండి. మొక్కలు కానీ ఫ్లవర్స్ కానీ మొత్తం ప్లాస్టిక్తో చేసినవి. బట్ చూడడానికి న్యాచురల్గా మంచి మొక్కలు, అప్పుడే పెరిగినటువంటి మొక్కలుగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇలా ట్రీస్ కూడా అక్కడక్కడ ట్రీస్ పెట్టారు. వాటికి యాపిల్స్ ఇక్కడ చూసారు కదా, సో యాపిల్స్ అవి ప్లాస్టిక్ యాపిల్స్ అండ్ పైనుంచి వాటర్ ఫ్లోటింగ్ వస్తున్నట్టు, ఆ చుట్టూ బండరాళ్ళు అండ్ పిల్లలు ఇలా ఆడుకునే విధంగా సెల్ఫీ స్టాండ్తో వీడియోస్ దిగే విధంగా పెట్టారు. దాని పక్కన డీజే సాంగ్స్ అండ్ ఇంకొకటి ఏంటంటే లోపల ఏసీస్ కూడా పెట్టారు. మరి అంత కూల్ అయితే ఏం అనిపించలేదు, బట్ ఓకే, ఎందుకంటే అదంతా కంప్లీట్గా సరౌండింగ్ మొత్తము క్లోజ్ చేసింది కాబట్టి కొంచెం జనాలకు ఊపిరాడే విధంగా అండ్ ఎయిర్ అంటే చల్లగా అనిపించే విధంగా టూ ఏసీస్ అంటే ఇటుపక్క ఒక ఏసీ అటుపక్క ఒక ఏసీ పెట్టారు. సో ఫైనల్గా ఏసీ ఉండడం వల్ల జనాలు అంత ఇబ్బందికరంగా ఏమీ లేదు, అంటే కొంచెం ఓకే కూల్గా అనిపించింది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఫాల్స్, అంటే పైనుంచి వాటర్ వస్తూ ఉన్నట్టుగా పైన అదొక సెట్టింగ్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇక్కడ వాటర్ సెట్టింగ్ కూడా చేశారు. అంటే చక్కగా ఆ సౌండ్ అయితే ఎంత బాగుందంటే వినసొంపుగా చాలా హాయిగా అనిపించిందండి. ఆ water floating sounds and surroundings, చిన్న చిన్న మొక్కలు, జనాలు, సో ఆ సందడి వేరే లెవెల్లో అనిపించింది అన్నమాట. సో రోజంతా ఇంట్లో కష్టపడిపోయే వాళ్ళు, అంటే పండగ రోజు అంటే పిండి వంటలు అవి ఇవి చేసి చాలా అలసిపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పిల్లల్ని అలా బయట సరదాగా తీసుకెళ్ళి ఇక్కడ వాళ్ళని చూపించి మనం కూడా స్పెండ్ చేస్తే ఆ అలసట అన్నది మర్చిపోతామన్నమాట. అంత బాగా చేశారు డెకరేటివ్, చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎవరైనా ఒకసారి కొత్తగూడెం సర్కిల్లో ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా ఆ ఫీల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. అండ్ అలా సరౌండింగ్ మొత్తం కంప్లీట్గా మేము చూసేసిన తర్వాత నెక్స్ట్ అస్సలు స్పెషల్గా ఇక్కడ ఒక పర్సన్ వస్తున్నామంటే ఒకటి మైండ్లో అనుకొని వస్తారు. ఏంటి అంటే జలకన్య. జలకన్య ఎలా ఉంటుంది అసలు ఏంటి, ఫస్ట్ ఆ జలకన్యను చూడాలి అనే ఒక కాన్సెప్ట్తోనే ఇందులో ఎంటర్ అవుతారు. సో ఎందుకంటే చెప్పా కదా, ఇలాంటిది ఇటు ఈ సరౌండింగ్స్లో ఎప్పుడు పెట్టలేదు కాబట్టి స్పెషల్ అట్రాక్షన్ జలకన్య చూడడం అన్నమాట. సో అందుకనే జనాలు ఫుల్గా వచ్చారు. సో జలకన్య దగ్గర దాదాపుగా మేము హాఫ్ అన్ అవర్ ఉన్నామండి. సో పాపం నాకైతే ఆ జలకన్యను చూస్తూ ఉంటే మస్తు అంటే ఒక రకం జీవనోపాధికి చేయాల్సి, మనము మన హ్యాపీనెస్కి చూస్తూ ఉన్నాం కానీ వాళ్ళు వాళ్ళ జీవనోపాధికి ఎన్ని నేర్చుకొని ఉంటారో అని అనుకున్నాను. ఎందుకు ఈ మాట అన్నానంటే పాపం ఆ వాటర్లోనే ఉండాల్సి వస్తుంది. కొద్దిసేపు అలా అలా ఆడుకోవడము, అంటే అలా అలా స్విమ్ చేసినట్టు చూపించడము, అండ్ పైకి లేచి ఆ తర్వాత పైన కొంచెము ఎయిర్ తీసుకోవడం, అంటే శ్వాస తీసుకోవడం, ఇలా పైకి వెళ్ళిపోయి అలా శ్వాస తీసుకుంటుందన్నమాట. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కిందకు రావడం, కొద్దిసేపు అలా జనాలను అలరించడము, పైకి వెళ్ళి శ్వాస తీసుకోవడము. సో అలా పాపం వాళ్ళు ఎంతసేపు ఉంటారో కానీ అంటే చుట్టూ గ్లాసెస్, నోస్కి అది పెట్టుకోవడము, అండ్ ఆ వాటర్లోనే అలానే ఉండడము నిజంగా ఎంత బాధాకరం కదా. చూసే వాళ్ళకైతే చాలా సంతోషాన్ని ఇస్తుందేమో కానీ లోపల తనకు ఎలా అనిపిస్తూ ఉండొచ్చేమో అని అనుకున్నా. ఎందుకంటే కాలక్షేపం కోసము కొద్దిసేపు మనము అలా వాటర్లో స్పెండ్ చేయడం వేరు, అందరినీ అలరించడానికి అలానే వాటర్లో ఉండి అలా అలా యాక్ట్ చేయడం అనేది నిజంగా చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే చూడ్డానికి. సో చూశారు కదా, తను అలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి పాపం వాళ్ళకి లోపల మరి బాధ ఉందా ఎలా ఉందా నాకైతే తెలియదులే, కానీ ఆ బయట మాత్రము చూడండి ఎంత అలరిస్తున్నారో జనాలని. సో అవి ఒక మూడు స్టెప్పులు అలా వేయడము, అండ్ పిల్లలు వాళ్ళు కిస్ చేస్తే వాళ్ళని కిస్ చేయడము, హాయ్ చెప్పడము, సో ఇలా చేస్తూ ఉందన్నమాట జలకన్య. సో ఇక్కడ బ్లూ కలర్ జలకన్య తర్వాత మళ్ళీ ఒక బ్లాక్ కలర్ డ్రెస్ కోడ్లో ఇంకో అమ్మాయి కూడా వచ్చిందన్నమాట. సో ఇద్దరు అలా అలా డ్యాన్స్ వేసుకుంటూ లోపల చూయించారన్నమాట. సో ఫైనల్గా అయితే జలకన్యను అక్కడ చూసుకున్న తర్వాత మేమైతే లోపలికి అంటే ఆ పార్ట్ వేరే, ఆ తర్వాత అక్కడే అంటే ఎంట్రన్స్ ఒక చోటు ఉంది, ఎగ్జిట్ ఒక చోటు ఉంది. సో ఎంట్రన్స్ నుంచి ఇది లోపలికి వెళ్ళిన తర్వాత ఎగ్జిట్ రూట్ వేరే ఉంటుందన్నమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా ఎగ్జిబిషన్ ఏరియా. లోపల మేమైతే ఈసారి ఈ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ అయితే టేస్ట్ చేసామండి. సో యాక్చువల్గా ఎగ్జిబిషన్లో తింటూ ఉంటాంలే కానీ అన్నీ టేస్ట్ చేయము, ఎందుకంటే మళ్ళీ అంటే ఒకటి రెండు తినగానే కొంచెం స్టమక్ ఫుల్ అవుతుంది కదా. సో అందుకోసము మేము పెద్దగా అన్ని రకాల వెరైటీస్ అయితే ఎప్పుడు ట్రై చేయలే. బట్ ఈసారి ఎగ్జిబిషన్లో అయితే ప్రతి ఒక్కటి టేస్ట్ చేసాము. సో అది కూడా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాదు, అన్నీ టేస్ట్ చేయాలనే ఉద్దేశంతో తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకున్నాము, అన్నీ టేస్ట్ చేసాము. ఫుడ్ విషయానికి ఫుడ్ రివ్యూ అయితే నెక్స్ట్ తినేటప్పుడు నేను చెప్తాను. సో ఎగ్జిబిషన్స్లో bangles and hair bands, అండ్ కొన్ని కొన్ని glass items, cloth items, bag items, ఇలా అన్ని రకాల ఐటమ్స్ యాజ్ యూజువల్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది కదా ఎగ్జిబిషన్ అంటే ఏంటి అన్నది. బట్ నేనైతే ఎగ్జిబిషన్లో కొనడానికి అంత ఇంట్రెస్ట్ చూపించను. ఎందుకంటే నాకు కూడా నాకు క్వాలిటీగానే అండ్ కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, క్వాలిటీ తక్కువగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అందుకే నేను పెద్దగా ఎగ్జిబిషన్లో ఏ ఐటెం తీసుకోవడానికైనా సరే అంత ఇంట్రెస్ట్, ఎగ్జిబిషన్ అనే కాదండి టెంపుల్స్లో కూడా అంతే. అంటే మనము లాంగ్ టెంపుల్స్కి వెళ్తాము కదా, లైక్ తిరుపతి, విజయవాడ, ఇక్కడ ఇలాంటి పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కూడా అలాంటివి తీసుకోవడానికి తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను. అవి మనం ఎప్పుడైనా తీసుకోవాలంటే బజార్లో తీసుకోవడమే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. మరి బజార్లో తీసుకుంటే టెంపుల్ ఏరియాలో పాపం అక్కడ ఉన్నోళ్ళకి జీవనోపాధి కావాలంటే, జస్ట్ నేను నా ఒపీనియన్ చెప్తున్నాను, అందరు ఇలా ఉండాలి చేయాలని కాదు, జస్ట్ నాకు అలా అనిపిస్తుంది. సో నేను అలా ఉంటాను అని అంటా కానీ బట్ కొన్ని కొన్నిసార్లు నేను కూడా తీసుకుంటాను అనుకోండి. బట్ అలా ఉంటుంది పరిస్థితి, అక్కడ సిచ్యువేషన్స్ అలా ఉంటాయని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసారా, పాప అయితే ఫైనల్గా ఇలాంటి బొమ్మలు ప్రతిసారి తీసుకుంటుంది. బట్ ఈసారి అయితే మోడల్ మార్చింది పాప. సో ప్రతిసారి నార్మల్గా పొడుగ్గుంటాయి కదా, సో అలాంటివి తీసుకునేది. ఈసారి మాత్రము ఇది ట్రై చేద్దాం మమ్మీ, ఇది బాగుంటుందని ఇది తీసుకుందనమాట. సో తనకంటే ముందు నేనే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి అసలు నిజంగా ఇది వర్క్ అవుతుందా లేదా అని నేనే తీసుకొని నేనే దాన్ని సీల్ తీశాను. సో ఫైనల్గా అయితే అది చాలా బాగా వచ్చింది. బెలూన్స్, చిన్న చిన్న బెలూన్స్ అలా జనాల మీదగే అలా అంటే చూడటానికి బాగుంటుంది కదా. సో ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు మనం కూడా చిన్నపిల్లలాగా తయారైపోతాము. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గేమ్స్, ఇందులో గేమ్స్ చెప్పాను కదా, ఎవరి జీవనోపాధి వాళ్ళు తప్పదు చేసుకోవాలి, మనం కూడా కామెంట్ చేయొద్దు ఇక అంతే. సో ఫైనల్గా ఇది ఒకటి ట్రై చేద్దాం మనకి, ఎందుకంటే పెద్ద పెద్ద వస్తువులు పడవు, అవి పడేలాగా వాళ్ళు పెట్టారన్నమాట. వాళ్ళు కూడా లాజిక్గానే ఉంటారు. సో మనం ఏంటంటే మనం ఏదో కొంచెం సరదాగా ఫ్యామిలీతో స్పెండ్ చేద్దాము, కొంచెం టైం చేద్దామని, టైం పాస్ చేద్దామని ఇలాంటివి ఎంచుకొని ఆడతాము. సో ఇక్కడ నేను ఒక బాల్ వేస్తే అది కరెక్ట్గా త్రీకి ఫోర్కి మధ్యలోనే ఆగిపోయింది, అది అస్సలు పోవట్లేదు అన్నమాట. సో తను చూడనప్పుడు మెల్లగా మా సార్ను మా బాబు ఇద్దరు ఊదేసరికి అది ఫోర్లో పడ్డది. సో అలా ఒక్క సిక్స్కి వేయడం మాత్రము వద్దండి, సిక్స్లో అయితే మీరు వేయకండి, మిగతా వాటిలో వేయండి అని చెప్పేసరికి మేము వేసాము. ఫోర్ ఫైవ్ బాల్స్ వచ్చినాయి అన్నమాట. సో పూర్తిగా మేము వేసేసిన తర్వాత మా నెంబర్ కౌంట్ వచ్చేసి ట్వంటీ త్రీ వచ్చింది. ట్వంటీ త్రీ మీద ఏమొచ్చిందంటే మగ్ వచ్చిందన్నమాట. సో మగ్ వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలో, అదే మగ్ అంటే జగ్. సో ఆ జగ్గును పట్టి పట్టుకొని ఆ ఎగ్జిబిషన్ మొత్తము తిరగాలో నాకైతే అర్థం కాదు. ఫైనల్గా అయితే నా చేతికే ఇచ్చారన్నమాట. చూశారు కదా, ఈ మగ్గునైతే దేవుడా దాన్ని పట్టుకొని ఇక తిరగాల్సి తిరుగుతూనే ఉన్నాను. అరే పట్టుకోండిరా ఎవరైనా అంటే మా పిల్లలు రెండు నిమిషాలు పట్టుకుంటారు, మమ్మీ పట్టుకో, రెండు నిమిషాలు తీసుకుంటున్నారు, మమ్మీ తీసుకో అని మళ్ళీ తిప్పి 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 నా చేతికే ఆ మగ్గు అయితే వచ్చిందండి. నాకైతే బా ఈ మగ్గు రావడం, దానికి బదులు ఏదైనా మంచి గిఫ్ట్ వచ్చినా బాగుండు, కొంచెం పట్టుకునే విధంగా ఆ మగ్గును పట్టుకొని అలా ఎగ్జిబిషన్ మొత్తం తిరగాల్సి వచ్చిందనమాట. సో అక్కడ నుండి ఆ తర్వాత నెక్స్ట్ పక్కన మా బాబు ఇది కూడా ఒకసారి ట్రై చేద్దాం మమ్మీ ఆడదామన్నారు. యాక్చువల్గా అదే ఆర్చరీ తెలిసిన వాళ్ళైతేనే బాగా ఆడ ఆడగలుగుతారు. సో కరెక్ట్గా పిన్ చేయగలుగుతారు. బట్ మనం చెప్పాం కదా కాలక్షేప గేమ్స్ కాబట్టి ఇలానే ఉంటాయి. సో ముగ్గురం ఒక్కొక్కటి ట్రై చేసాము. మా సార్ కొంచెం పర్లేదు, మా బాబు ఇంకొంచెం పర్లేదు. నేనైతే అసలు అది ఆ బాణం ఎక్కడెళ్ళి గుచ్చుకుంటుందా అని భయం భయంతోనే జస్ట్ వేసా. బట్ ఎటు గుచ్చుకోకుండా అది కిందకు వచ్చి పడ్డదనమాట. సో ఏదో సరదా సరదాగా ఫన్నీగా ట్రై చేసాము. సో ఫైనల్గా ఇక్కడ ఆర్చరీ గేమ్ అయిపోయిన తర్వాత ఇలా చాలా రకాల గేమ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో అన్ని పైసలకేనంటే ఒక చోట యాభై, ఒక చోట డెబ్బై, ఒక చోట వంద, ఇలా మూడు బాళ్ళు, ఐదు బాళ్ళు మొత్తం అలా. అంటే జనాలను అట్రాక్ట్ చేయడానికి వాళ్ళు టెడ్డీ బేర్స్, థమ్స్అప్, కొన్ని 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 గిఫ్ట్స్ అలాంటివి పెట్టారు. మీరు ఓకే మీ మీరు ఓకే చేస్తే మీకు ఏదైతే వస్తుందో అది ఇచ్చేస్తామంటారు, కానీ మనకు అవి రావు, చాలా తక్కువ లక్ ఉండాలి. సో కరెక్ట్గా ఆ ఆర్చరీ అంట ఎల్లో ఉంది కదా, ఆ ఎల్లోలో గుచ్చుకుంటే ఒక ఒకటి గుచ్చుకుంటే ఒక గిఫ్ట్, టూ ఎల్లోస్ గుచ్చుకుంటే ఒక గిఫ్ట్, త్రీ ఎల్లోస్ గుచ్చుకుంటే ఒక గిఫ్ట్, ఇలా త్రీ ఎల్లోస్ గుచ్చుకుంటే ఏదో గిఫ్ట్ అన్నారు, టెడ్డీ బేరో సంథింగ్ ఏదో సంథింగ్ అన్నారండి. సో ఇలా మేము ఫైనల్గా అయితే ఇక్కడ ఆర్చరీ కూడా కంప్లీట్ చేసేసాము. అండ్ నెక్స్ట్ ఫుడ్, ఫుడ్ విషయానికి వచ్చేసరికి చూడ్డానికి ఎంత బాగున్నాయంటే ప్రతీది. ఆ టేస్ట్ కూడా కొంచెం పర్లేదు, బాగానే అనిపించే, కానీ కాస్ట్ మాత్రం అద్రిపోయే కాస్ట్ అండి బాబోయ్. ఇక్కడ కనిపిస్తుంది కదా చాక్లెట్, కేక్ చాక్లెట్ అంట ఇది. సో యాక్చువల్గా ఏ థర్టీ రూపీసో ట్వంటీ రూపీసో అనుకున్నాను, బట్ ఫిఫ్టీ రూపీసు. ఆ కేక్ పీస్ చూడండి ఎంత చిన్న కేక్ పీస్ అంటే అంత చిన్న కేక్ పీస్, దానికి చాక్లెట్ పూసి ఇలా ఇచ్చేసాడు. సో దీని కాస్ట్ అంట ఫిఫ్టీ రూపీసు. నేను జస్ట్ ఒక స్మాల్ పీసే టేస్ట్ చేశాను, నాకు చెప్పా కదా అంతగా నచ్చలేదు. మనం కూల్ వాటికి కొంచెం దూరం ఉంటాయి బట్ ఉంటాను, బట్ చెప్పా టేస్ట్ చేయాలి కదా, టేస్ట్ చేసి చెప్పాలి కదా. సో అందుకోసము కొంచెం తిన్నాము. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కేక్, అందులోనూ చాక్లెట్ కేక్ అంటే వదిలిపెడతారా చెప్పండి. అండ్ మా సార్ మాత్రం తన కోసం ఇష్టమైనటువంటి స్వీట్ కార్న్ అయితే తీసుకున్నారు. సో దాని కాస్ట్ అయితే అడగలేదు, నాకు తెలిసి ఫిఫ్టీ రూపీసే అయి ఉండొచ్చు. సో నేను కూడా టేస్ట్ చేస్తాను. స్వీట్ కార్న్స్ అయితే బాగున్నాయి, కొంచెం స్పైసీ స్పైసీగా, కొంచెం లైట్ సాల్ట్గా చాలా బాగా అనిపించింది sweet corns. And next panipuri. Panipuri విషయానికి వచ్చేసి పాపం మా సారు ఏంటి ఇందులో ఉప్పు తక్కువ ఉంది, మసాలా తక్కువ ఉంది ఇలా అడుగుతున్నారన్నమాట. సో మనం అడగడానికి అక్కడ ఛాన్స్ లేదు, అక్కడ అలా తినేయాలి. పానీపూరి కూడా ఓకే, మా సార్ అన్నట్టుగానే నిజంగానే కొంచెం సాల్ట్ తక్కువ ఉంది. అండ్ పానీపూరి ప్లేట్ వచ్చేసి ఒక plate fifty rupees. And pav bhaji కూడా ఉంది, ఒక ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీసు. సో టేస్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాం కాబట్టి అక్కడ ఒక టూ హండ్రెడ్ పెట్టి ఫోర్ ప్లేట్స్ అయితే తీసుకున్నాము. And next gobi Manchuria. Gobi Manchuria కూడా ఆల్మోస్ట్ చాలా బాగుందండి, ఇది మాత్రం చాలా బాగుంది, నిజంగానే టేస్ట్ బాగుంది. అండ్ గోబీ మంచూరియా ప్లేట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అన్నమాట. ఓకే, సెవెంటీ రూపీస్ న్యాయం చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బజ్జీసు. ఇక్కడ మిర్చి చూసారా ఎంత పెద్ద మిర్చీస్ ఉన్నాయో. సో మిర్చి అండ్ పెద్ద పెద్ద పాపడాస్ ఉన్నాయన్నమాట. సో నాకు బజ్జీలు అంటే చాలా ఇష్టం, మిర్చి బజ్జీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను మిర్చి బజ్జీ ట్రై చేద్దామన్నాను. సో మిర్చి బజ్జీ ఒక ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్కి త్రీ బజ్జీ వచ్చాయన్నమాట. సో ఓకే, బజ్జీ కూడా టేస్ట్ బాగుంది. అండ్ ఈ బజ్జీల మీద వాళ్ళు ఒక చింతపండు టైప్లో, మరి అది ఏం కర్రీ అనేది నాకు అర్థం కాలే, గ్రేవీ. సో బజ్జీల మీద ఒక గ్రేవీ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసారా పాపడాస్ ఎంత పెద్ద పెద్ద పాపడాస్ ఉన్నాయో. సో ఈ పాపడా మీద లైట్గా కారం చల్లి ఇస్తున్నారన్నమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ బజ్జీలను పాపడా సెక్షన్ ఇది. సో ఇక్కడ మనం డైరెక్ట్ తీసుకోవడానికి ఏమీ లేదండి, మనము టికెట్ తీసుకోవాలి, మనీ అక్కడ ఇచ్చేసిన తర్వాత మనకైతే వాళ్ళు ఇస్తారన్నమాట. సో ఓవరాల్గా బజ్జీ టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మేము ట్రై చేసిన తర్వాత పిల్లలు కొద్దిసేపు వేరే అదర్ అదర్ గేమ్స్ ఆడదామని అన్నారులే, కానీ ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం తిరిగి ఫుడ్ తీసుకునేసరికి కొంచెం నాకైతే స్టమక్ ఫుల్ అయిపోయింది అనమాట. కొంచెం కొంచెం తిన్నా నాకైతే స్టమక్ స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది కాబట్టి నేనైతే ఎటువంటి గేమ్స్ యాక్చువల్గా నాకు ఆడాలని మనసులో అనిపించిన భయం అనిపిస్తుంది అన్నమాట. ఆ జాయింట్ వీల్స్ కానీ ఆ తిరిగేవి కానీ మొత్తం తిప్పుతూ ఉంటాయి, కళ్ళు తిప్పుతుంది, పొట్ట తిప్పుతూ ఉంటుంది. సో అందుకోసం నేను ఆ గేమ్స్ ఆడడానికి అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వను, చాలా భయం భయం అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఎందుకు లేనిపోని రిస్క్ చేసే ఎక్కడం అనే ఉద్దేశంతో ఇక మళ్ళీ దాన్ని నేను అంత ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. పిల్లలైతే జాయింట్ వీళ్ళు ఏదో సంథింగ్ గేమ్ అయితే ఆడారు, నేను కూర్చున్నాను, ఎందుకంటే చాలాసేపు నిలబడ్డాము, వాకింగ్ చేసాం కదా. సో అందుకోసం నేనైతే సైడ్కి కూర్చున్నాను. అండ్ రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక జున్ను కప్ అయితే పాప తీసుకుంది. సో జున్ను కప్పు కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీసు. సో ఇది కూడా బాగుంది టేస్ట్. నేను జస్ట్ ఒక స్మాల్ బిట్ తిన్నాను, ఓకే మంచిగా అనిపించింది. సో ఫైనల్గా ఎగ్జిబిషన్లో రౌండ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఎగ్జిబిషన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా ఎక్కువ టైం అన్నమాట. ఫస్ట్ టైము మా సార్ ఇంత ఓపిక్గా ఇంత ఎక్కువ టైం స్పెండ్ చేసి మమ్మల్ని ఉంచడము, తిప్పడము, చూపించడం. యాక్చువల్గా పాపం తను హడావుడిలో ఉంటారు, ఎక్కువ టైం స్పెండ్ చేయరన్నమాట. సో జస్ట్ అలా వెళ్ళి అలా వన్ అవర్లో వచ్చేసేవాళ్ళము. ఈసారి అయితే మేము దాదాపుగా టూ అవర్స్ ఎబోనే స్పెండ్ చేసాము. సో అంత బాగా అనిపించింది. సో ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ కూడా అమ్ముతున్నారండి. ఇవి మసాలా దినుసులు అండ్ ఇలాంటివి చాలా రకాల, అసలు చూడని ఐటమ్ అన్న ఐటమ్ అయితే ఏమీ లేదు. సో ఫైనల్గా అన్నీ చూసేసాము. అండ్ ఇక్కడ ఏదో థ్రిల్లింగ్ గేమ్ అంట, అది పెట్టుకొని ఆడితే సేమ్ గేమ్ ఆడుతున్నట్టే ఒరిజినల్గా మనం ఆ ప్లేస్లో వెళ్ళి ఆడిన ఫీలింగే ఉంటుందంట. సో ఇది ఎండింగ్ అన్నమాట. మొత్తం కంప్లీట్ అయ్యి ఎగ్జిట్ అయ్యే పాయింట్ దగ్గర ఉంది ఈ గేమ్ ఆడడము. సో ఇక్కడ ఒక బాబు ఆడుతున్నాడు, ఆ పాప అతను వెనక ఉన్న పర్సన్ ఆ బాబుతో ఆడిస్తూ ఉన్నాడు. సో ఫైనల్గా అక్కడ నుండి మేము ఎగ్జిట్ అయిన తర్వాత బయట వాతావరణం అయితే ఇలా ఉంది. సో పండగ పూట అవ్వడం వల్ల జనాలు అయితే ఫుల్గానే ఉన్నారండి, చాలా ఎక్కువ మంది వచ్చారు. అండ్ చెప్పా కదా జలకన్య అట్రాక్షన్ ఉండడం వల్ల ఇంకొంచెం స్ట్రెంత్ అయితే పెరిగింది. సో ఫైనల్గా మేమైతే ఇంటి దారి అయితే పట్టినాము. సో వస్తూ వస్తూ ఇది మా రోడ్డుకు, మా ఇంటికి వెళ్ళే రోడ్ అన్నమాట. సో ఈరోజు దుర్గమ్మ వారి నిమజ్జన కార్యక్రమం అయితే చేస్తున్నట్టున్నారు. సో మాకైతే దుర్గమ్మ తల్లి విగ్రహాలు అండ్ డీజే సౌండ్లతో వాళ్ళ డ్యాన్సులు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాము. అండ్ మా ఊరు పాయింట్కి వచ్చేసరికి మా ఊర్లో కూడా ఆ సంబరం అయితే జరుగుతుంది కాబట్టి మా గల్లీకి వెళ్ళే రూట్ లేక మేమైతే ఇలాంటి గల్లీ నుంచి వెళ్ళాల్సి.